హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవంబర్ 5 కార్తీక పౌర్ణమి రాబోతుంది. కార్తీక పౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు శివకేశవులకు అత్యంత ఇష్టమైన రోజు. కార్తీక మాసంలోనే ఎంతో విశేషమైన రోజు ఈ కార్తీక పౌర్ణమి. ఇంతటి పవిత్రమైన రోజు ఈరోజు పొరపాటును కూడా ఇంట్లో ఈ కూరను వండిన తిన్న 7 జన్మల దరిద్రం కలుగుతుంది. అష్ట కష్టాలు తప్పవు. కార్తీక పౌర్ణమి రోజు తెలియక ఈ కూర తింటే ఆ మహాశివుడు ఆగ్రహానికి గురవుతారు. కష్టాలు సమస్యలు ఎదురవుతాయి. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తింటే ఖచ్చితంగా అనారోగ్యాల బారిన పడతారు. మరి ఇంతకీ కార్తీక పౌర్ణమి రోజు తినకూడని ఆ కూర ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసం మొత్తం సూర్యుడు తులారాశిలో ఉండగా అనగా తెల్లవారుజామున స్నానం చేయాలి. దీన్నే తలస్నానం అంటారు. ఈ నెల రోజులు పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మొదలైన నదుల్లో స్నానం చేస్తే తెలిసి తెలియక చేసిన ఎలాంటి పాపాలైనా పోతాయి. కార్తీక పౌర్ణమి రోజు మాత్రం సముద్ర స్నానం చేయాలి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సముద్ర స్నానం చేయటం కుదరదు. కాబట్టి సముద్ర స్నానం చేసిన ఫలితం రావాలి అంటే ఈరోజు ఇలా చేయాలి. ఈరోజు ఇంట్లో స్నానం చేసే సమయంలో గల్లులుప్పును వేసుకొని స్నానం చేయాలి. ఈరోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఇలా గల్లులుప్పు వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలన్నీ ఆ నీటి ద్వారా పటాపంచలైపోతాయి. ఈరోజు ఇలా స్నానం చేయటం వలన నరదృష్టి, నరఘోష, దిష్టిదోషాలు మీ ఇంట్లో నుండి, ఒంట్లో నుండి తొలగిపోతాయి. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అంటారు. దిష్టి మొత్తం ఈరోజు ఇలా చేస్తే పోతుంది. అంతటి అద్భుతమైన శక్తి ఈ కార్తీక పౌర్ణమి గడియలకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుంది. ఈరోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేయటం మంచిది. ఈరోజు ఇలా స్నానం చేస్తే సముద్ర స్నానం చేసిన ఫలితం రావడంతో పాటు మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. దేన్నైనా సాధించే ధైర్యం వస్తుంది. కాబట్టి ఈరోజు ఉదయం సాయంత్రం ఇంట్లో స్నానం చేసే సమయంలో రాళ్ళ ఉప్పును వేసుకొని ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. కార్తీక మాసంలో ఉదయం తెల్లవారుజామునే లేచి నదీ స్నానం ఆచరించాలి. నదీ స్నానం ఆచరించలేని వారు చెరువు యందు బావి నీటితో ఇలా లేదా మీకు లభ్యంగా ఉన్న నీటితో స్నానం ఆచరించేటప్పుడు ఈ శ్లోకం చదివి స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా కార్తీక స్నానాలు ఆచరించే వారు కూడా ఈ శ్లోకం చదివి స్నానం ఆచరించడం చాలా మంచిది. గంగే చ యమునే శైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
ఈ శ్లోకం చదివి స్నానమాచరించాలి. అంతేకాదు, కార్తీక మాసం మొత్తం స్నానమాచరించలేని వారు ఈ పౌర్ణమి రోజు ఈ శ్లోకం చదివి స్నానమాచరిస్తే అంతటి పుణ్యంతో పాటు అన్ని పాపాలు ఆ నీటి ద్వారా పోతాయని పురాణ వచనం. పౌర్ణమి రోజు శివాలయంలో దీపారాధన చేస్తే ఆ నెలంతా ఆచరించిన పుణ్యంతో పాటు సంవత్సర కాలం వెలిగించినంత భాగ్యం కలుగుతుంది. అంతటి ప్రాముఖ్యత ఈ కార్తీక పౌర్ణమికి ఉంటుంది. ఇలా ఈరోజు దీపారాధన చేసిన వారి సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణ వచనం. కార్తీక పౌర్ణమి రోజు శివాలయాన్ని దర్శిస్తే సకల సంపదలు చేకూరుతాయి. ఈరోజు తెల్లవారుజామునే స్నానమాచరించి పూజ గదిని శుభ్రం చేసుకొని శివపార్వతుల పటాలకు పూజలు నిర్వహించిన నైవేద్యం సమర్పించాలి. అదేవిధంగా ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే అన్ని పాపాలు పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలను పూజించిన ఫలితంతో పాటు సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. మరియు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయని కార్తీక పురాణం వివరిస్తుంది. ఈరోజు అరటి దొన్నెల్లో దీపాలను వెలిగించి నదులో, చెరువుల్లో, కాలువల్లో, పుణ్యనదుల్లో విడిచిపెడతారు. ఇలా చేస్తే ఐశ్వర్యం వృద్ధి అవుతుందని, మనం చేసే ప్రతి పనిలో విజయాలు వరిస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. నదులు, చెరువులు, కాలువలు, పుణ్యనదులు దగ్గరలో లేకపోతే అరటి దొన్నల్లో దీపాలు వెలిగించి మీ ఇంట్లో దేంట్లో అయినా నీళ్లు పోసి అందులో వదిలినా చాలు, సకల పాపాలు తొలగిపోతాయి. ఈరోజు ఇంట్లో పూజా మందిరంలో తులసి కోట దగ్గర, శివాలయంలో గోపురం దగ్గర శివుడికి నందీశ్వరుడికి మధ్య ధ్వజస్తంభం ఎదురుగా దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారి ఇంట్లో దుష్టశక్తులు, నరదృష్టి ఇలాంటివి పోయి దైవిక శక్తులు మన ఇంటిని ఎల్లవేళలా కాపాడుతాయి. ఈరోజు చేసే దీపారాధనలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. అది దొరక్కపోతే నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఈరోజు ఆవు నేతితో ఉసిరిక దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలిగేలాగా ఆ మహాశివుడు లక్ష్మీదేవి దీవిస్తారు. ఈరోజు ఆ మహాశివుడికి రుద్రాభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం ప్రాప్తిస్తుందని విశ్వాసం. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి శివాలయంలో ఎండుగడ్డితో చేసిన తోరణములను రెండు కర్ర స్తంభముల మధ్య కట్టి దానికి అగ్ని ముట్టించి ఆ తోరణం జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల క్రింద శివపార్వతుల పల్లకిని 3 సార్లు మోసుకొని వెళ్తారు.
జ్వాల వలె వెలిగే తోరణాన్ని జ్వాలా తోరణం అంటారు. ఇలా జ్వాలా తోరణం జరపడానికి ఒక కారణం ఉంది. పూర్వం సముద్ర మదనం జరిగినప్పుడు కాళ్ళకోట విషం సముద్రం నుంచి ఉద్భవించింది. ఈ హాలాహలం లోకములను సర్వనాశనం చేసే ప్రమాదం ఉంటుందని బ్రహ్మాదులు ఈ ఉపద్రవం నుండి కాపాడాలని మహాశివుడిని కోరారు. వారి ప్రార్థన ప్రకారం ఆ హాలాహలాన్ని మింగటానికి సిద్ధపడి తన కంఠంలో బంధించి ఈ లోకాన్ని కాపాడారు. అది చూసిన పార్వతి తన భర్తకు ఏమవుతుందో అని భయపడి తన భర్తకు ఏమీ జరగకుండా ఉంటే తన భర్తతో సహా ప్రతి సంవత్సరం అగ్నిజ్వాలకి కిందుగా దూరి వెళ్తానని మొక్కుకుంటుంది. అందుకే ప్రతి కార్తీక పౌర్ణమికి జ్వాలా తోరణం నిర్వహిస్తారు. కాబట్టి అత్యంత మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి రోజున వీలైనన్ని సార్లు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దైవానికి దగ్గరగా ఉండటం వలన ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక కార్తీక పౌర్ణమి రోజు ఎవరైనా సరే ఉపవాసం ఉండి దైవానికి దగ్గరగా ఉండాలి. ఇక ఉపవాసం ఉండలేని వారు, అలా కుదరలేని వారు, అలానే ఎవరైనా సరే ఈరోజు ఇంట్లో ఈ కూరను వండిన తిన్నవారికి 7 జన్మల దరిద్రం కలుగుతుంది. పద్మపురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున మరియు కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదని, అలాగే గుడ్లు, మాంసాహారాన్ని విడిచిపెట్టాలని సూచించింది. గుడ్లు, చేపలు, మాంసం, రొయ్యలు ఇలాంటివి ఏవి కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు తినకూడదని పద్మపురాణంలో చెప్పారు. కాదని ఈరోజు తింటే పందులుగా జన్మిస్తారని మన శాస్త్రాల్లో ఉంది. కనుక ఎవరూ కూడా ఈరోజు మాంసాహారం తినకూడదు. కార్తీక పౌర్ణమి రోజు మాంసాహారం తినకూడదని దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇది ఒక్కటే కాదు, కార్తీక పౌర్ణమి రోజు పుట్టగొడుగులు, ముల్లంగి, సొరకాయ, ములక్కాడ, వంకాయ, గుమ్మడికాయ ఈ కాయగూరలు కూడా అసలు తినకూడదు. కూర వండుకొని మాత్రమే కాదు, ఏ రూపంలోనైనా సరే ఈరోజు పుట్టగొడుగులు, ముల్లంగి, సొరకాయ, ములక్కాడ, గుమ్మడికాయలను తినకూడదు. వీటిని కూర వండుకొని తిన్నా లేదా వేరే ఏ రూపంలో స్వీకరించినా 7 జన్మల దరిద్రం పడుతుంది. అష్ట కష్టాలు అనుభవిస్తారు. అనారోగ్యాల సమస్యలు వస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పారు. చాలామందికి ఈ కూరలు ఈరోజు తినకూడదని తెలియదు. కేవలం మాంసాహారం ఒకటే తినకూడదని అనుకుంటారు. మాంసాహారంతో పాటు ఈరోజు ఈ కూరగాయలు కూడా తినకూడదు. కాదని తింటే మాత్రం తర్వాత భవిష్యత్తులో చాలా రకాల కష్టాలను అనుభవిస్తారు. ఈ కూరలతో పాటు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఇంగువ కూడా ఈరోజు వాడకూడదు. పుచ్చకాయ, వెలగపండును కూడా తినకూడదు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఈ ఆహార నియమాలు పాటించాలి. మరి తెలుసుకున్నారు కదండి కార్తీక పౌర్ణమి రోజు ఏ కూర వండకూడదు, ఏ కూర తినకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.